మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారములు. నా పేరు ఊటుకూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘ అధ్యక్షులు. మరి మన కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత మా చేనేతలకు చేతి మగ్గాలకు రెండు వందల యూనిట్లు, అలాగే మరమగ్గాలకు ఐదు వందల యూనిట్లు, చేనేత భరోసా కింద ప్రతి చేనేత కార్మికుడికి కూడా మగ్గం ఉన్న చేనేత కార్మికుడికి ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తామని చెప్పి భరోసా ఇచ్చి ఉన్నారు. అందుకు మరి రాష్ట్ర ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మా రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం తరపున. మరి ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటై సుమారు పద్నాలుగు నెలలు కావస్తున్నది. మరి గతంలో మాకు చేనేత కార్పొరేషన్, దేవాంగ కార్పొరేషన్ ఎన్నికల హామీలో కూడా దేవాంగ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పి కూటమి నేతలు మాకు చెప్పడం జరిగింది. అయితే ప్రభుత్వం ఏర్పాటైన పద్నాలుగు నెలలైనా కూడా ఈ రోజు వరకు చే మా దేవాంగ కార్పొరేషన్ ఏర్పాటు చేయటం జరగలేదు. మరి నిన్నటి రోజున సుమారు ముప్పై కార్పొరేషన్లు రిలీజ్ చేసి ఉన్నారు. అందులో మా దేవాంగ కార్పొరేషన్ లేకపోవటం వల్ల మా దేవాంగులందరూ కూడా చాలా మానసిక క్షోభకు గురవుతున్నారు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మా దేవాంగులకు ఇచ్చిన ఎన్నికల హామీలో భాగంగా దేవాంగ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి, అలాగే మరీ ముఖ్యంగా ఇప్పుడు ఇచ్చే నామినేటెడ్ పోస్టులో దేవాంగులకు కూడా సముచిత స్థానం కల్పించాలని చెప్పి కోరుచున్నామండి. ఎందుచేతంటే రాష్ట్రంలో సుమారు పదహారు లక్షల జనాభా మా దేవాంగులు ఉన్నాం. వే చేనేతల్లో అత్యధిక శాతం దేవాంగులే ఉన్నాం. పదహారు లక్షల జనాభా మన దేవాంగులు ఈ రాష్ట్రంలో ఉండటం జరిగింది. అందు గురించి మరి దేవాంగులకి సముచిత స్థానం కల్పించాలని రాజకీయంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుంచి కూడా నూటికి ఎనభై శాతం దేవాంగులు టీడీపీకే ఓటు వేయటం అనేది జరుగుతుంది. అది మరి పార్టీ పెద్దలందరికీ కూడా తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుసు. అందుగురించి దయచేసి మరి మా విన్నపాన్ని మన్నించి మా దేవాంగులకి పూర్తి న్యాయం చేయాలని చెప్పి మీ మీడియా మిత్రుల ద్వారా సవినయంగా కోరుకుంటున్నాం సార్. నామినేటెడ్ పోస్టులో కూడా దేవాంగులకి సముచిత న్యాయం చేయాలని చెప్పి అడుగుతున్నాం సార్ ఖచ్చితంగా.
నా పేరు చింతా వీరభద్రేశ్వరరావు, రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘ ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. నిన్నటి దినం రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి కార్పొరేషన్లో మా దేవాంగులకి సంక్షేమ సంఘంకి చాలా నిరాశ కలిగింది. దేవాంగ కార్పొరేషన్ వెంటనే ఏర్పాటు చేయాల్సిందిగా మీ మీడియా ముఖంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. సామాజిక న్యాయం ముఖ్యంగా పాటించే రాష్ట్ర గౌరవనీయ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి మాకు నేత వర్గాల్లో అత్యధిక జనాభా కలిగినటువంటి దేవాంగులకి రాష్ట్రంలో మరి కార్పొరేషన్ వేయకపోవడం అన్నది మా దేవాంగ సోదరులందరూ కూడా నిరాశకు గురయ్యారు. దయచేసి మేము తక్షణం మరి దేవాంగ కార్పొరేషన్ ఏర్పాటు చేసి మాకు సముచితమైన న్యాయం కలగజేస్తూ మరి ఇతర నామినేటెడ్ పోస్టులు కూడా మా దేవాంగులకి సముచితమైన న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము. చట్టసభల్లో మా ప్రాతినిధ్యం లేని కారణంగా భవిష్యత్తులో ఏర్పాటు చేసేటువంటి ఏ ప్రాముఖ్యత కలిగినటువంటి పదవుల్లో నియామకం చేస్తుందని.
దేవంగా జై దేవంగా, జై దేవంగా, జై జై దేవంగా.
జై జై దేవాంగ, జై జై దేవాంగ, జై జై దేవాంగ, జై జై దేవాంగ, జై జై దేవాంగ.
ఆంధ్ర దేవాంగ కార్పొరేషన్ వెంటనే వెంటనే దేవాంగ కార్పొరేషన్ వెంటనే దేవాంగ కార్పొరేషన్ వెంటనే దేవాంగ కార్పొరేషన్ వెంటనే.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
జై దేవాంగ, జై దేవాంగ.
జై జై దేవాంగ.